Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేటువంటి కొన్ని చూర్ణాల గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా పిల్స్ కూడా వాడుతూ ఉంటారు. రోజు కంపల్సరీ పిల్ వేయకుండా వాళ్ళు ఉండలేరు. ఇలాంటి సందర్భాల్లో ఈ పిల్స్కి పూర్తిగా అలవాటు పడకుండా మళ్ళీ మన శరీరాన్ని తిరిగి నార్మల్గా చేసేటువంటి కొన్ని చూర్ణాలు ఉన్నాయి. ఆ చూర్ణాల గురించి, అవి ఎలా వాడాలో, వాటి విధానం గురించి మనం తెలుసుకుందాము. వీటి వల్ల షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. తర్వాత ఈ టాబ్లెట్స్ వేసే అలవాటును కూడా మానేసుకోవచ్చు. కాకపోతే ఫుడ్ని కొద్దిగా కంట్రోల్ చేసుకోవడం వల్ల షుగర్ మళ్ళీ తిరిగి రాకుండా మనం చూసుకోవచ్చు. దీనికి వచ్చేసి తంగేడు చూ ఆకుల చూర్ణం లేదా బూరుగ చూర్ణం, బూరుగ చెట్టు యొక్క చూర్ణం కూడా లభిస్తుంది. ఈ రెండు కలిపైనా వాడుకోవచ్చు, లేదా మీకు ఒకటే దొరికినా కూడా వాడుకోవచ్చు. ఓకేనా? ఇకపోతే మోదుగ పట్టు చూర్ణం, అంటే మోదుగ బెరడు నుంచి చూర్ణాన్ని తయారు చేస్తారు మోదుగ చెట్టు. ఇది చూర్ణమైన పర్వాలేదు. దీంతో పాటు దీన్ని కలిపి, అంటే మోదుగ చూర్ణంతో పాటు నల్ల తుమ్మ చూర్ణం, నల్ల తుమ్మ చెట్టు యొక్క చూర్ణం కూడా లభిస్తుంది మనకు. ఇవి రెండు దొరికినా, అంటే రెండు కలుపుకున్నా పర్వాలేదు, విడివిడిగా అయినా పర్వాలేదు. ఇకపోతే ఉసిరి చూర్ణం, ఉసిరి చూర్ణం దాదాపుగా అందరికీ అందుబాటులోనే ఉంటుంది. మూడోది సారీ ఆరోది వాకుడు వాకుడు చెట్టు, వాకుడు చెట్టు యొక్క చూర్ణం. వాకుడు చెట్లు అని అంటే కింద పారుతూ ఉంటాయి, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, దాని కాయలు గ్రీన్ కలర్ ఉంటాయి, తర్వాత ఎల్లో కలర్ లో మారుతూ ఉంటాయి. వాకుడు చెట్టు అనుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది. ఈ ఆరు రకాల చూర్ణాలు షుగర్ పైన మంచి ప్రభావాన్ని చూపుతాయి. అంతేకాకుండా వీటిని అన్ని కలిపి కూడా వాడుకున్నా ఏం కాదు. మీకు దొరికిన ఒక రెండు దొరికినాయో మూడు దొరికినాయో వీటిని కూడా కలుపుకొని రోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచాడు, రాత్రి పడుకునే ముందు అన్నం తిన్న తర్వాత గంట తర్వాత ఒక గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచాడు, ఇలా రెండు పూటలా కనుక తీసుకుంటున్నట్లయితే షుగర్ పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఇక వీటితో పాటు నేలవేము చూర్ణం, అది మనకి ఇదివరకు ఇంతకుముందే చెప్పాను నేను. పొడపత్రి చూర్ణం, ఇది కూడా చెప్పాను నేను. ఇకపోతే నేరేడు చూర్ణం, ఈ చూర్ణాలు కూడా షుగర్ని అదుపులో చేయడానికి రామబాణాలు లాగా పనిచేస్తాయి. నేను కొన్ని వందల మంది పేషెంట్స్కి వీటిని సప్లై చేశాను. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. షుగర్ పూర్తిగా, అంటే ఇన్సులిన్ స్టేజ్ నుంచి కూడా షుగర్ పూర్తిగా కంట్రోల్లోకి వచ్చిందని నాకు చాలా మంది కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటివి ఎన్నో రకాల అద్భుతమైన చూర్ణాలను మనం క్రమం తప్పకుండా తీసుకుంటూ మంచి డైట్ కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు కూడా. ఓకేనా? సో మీకు ఇందులో ఏది దొరికినా వాడుకోండి, ఎక్కువ దొరికినా కూడా అవన్నీ కలుపుకొని కూడా వాడుకోవచ్చు, ఎలాంటి నష్టము ఉండదు. ఒకవేళ మీకు ఏమైనా దొరకకపోతే కావాలి అనుకుంటే కనుక మేమైనా సరే కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. మంచి క్వాలిటీ, అదేవిధంగా ఎలాంటి కల్తీ లేనటువంటి చూర్ణాలు మాత్రమే మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కామెంట్స్ ద్వారా నాకు తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక వాట్సాప్ నాటు వైద్యం గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.